జీవితము అవసాన దశలో ఉంది అనుకున్నప్పుడు, లేదంటే మీ జీవితంలో ఇక ఎటువంటి హోప్ కనపడడం లేదు అనుకున్నప్పుడు, మీరు ఖచ్చితంగా ఆరాధించవలసిన దేవత, మిమ్మల్ని ఆ స్థితి నుంచి ఉన్నత స్థాయికు తీసుకురాగలిగిన దేవత తారాదేవి. మరి అటువంటి తారాదేవి పూజ మే పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నీలాచల్ యాగశాల యందు జరుగుతుందండి. ఎవరైనా భక్తులు ఆసక్తి ఉన్నవాళ్ళు తారాదేవి వామ పూజ జరిపించుకోవచ్చు. ఇక్కడ ఈ తారాదేవి వామ పూజలో మనము అమ్మవారికి తను మెచ్చిన విధంగా, తనకు నచ్చిన విధంగా మనము రకరకాల ద్రవ్యాలతో అమ్మవారికి వామాచార విధానంలో పూజ జరుగుతుంది. గురుదోషము, స్త్రీ సంతానము, స్త్రీకు ఆలస్యమైన వివాహాలు, అంతేకాకుండా విద్యాబుద్ధులు లోపించినప్పుడు, ఇటువంటి మరిన్ని విషయాల్లో మనకు తారా వామ పూజ ఎంతో అద్భుతమైన ఫలితాలను ఇస్తుందండి. ఈ కింద ఉన్న నంబరుకు మీరు కాల్ చేయడం ద్వారా మరింత ఇన్ఫర్మేషన్ని పొందవచ్చు.